Stoic తత్వశాస్త్రం మన జీవితానికి మార్గదర్శి. Stoic తత్వశాస్త్రం అనేది పురాతన గ్రీకు దేశంలో ఆవిర్భవించిన ఒక తాత్విక విధానం. ఇది మనం ఎలా జీవించాలి అనే దానిపై లోతైన అంతర్దృష్టిని అందిస్తుంది. ఈ తత్వశాస్త్రం ప్రకారం మనం మన నియంత్రణలో ఉన్న విషయాలపై దృష్టి పెట్టడం ద్వారా మానసిక శాంతిని, సంతోషాన్ని పొందవచ్చు. Stoic తత్వశాస్త్రం యొక్క ముఖ్య అంశాలు. విధి. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన ఒక విధి అని స్టాయిక్స్ నమ్ముతారు. మనం ఈ విధిని మార్చలేము, కానీ దానిని ఎలా స్వీకరించాలనేది మన చేతిలో ఉంటుంది. నైతికత. Stoic తత్వశాస్త్రం నైతిక జీవనాన్ని ప్రోత్సహిస్తుంది. ఇతరులతో సహకారంగా ఉండటం, న్యాయంగా వ్యవహరించడం వంటివి నైతిక జీవనానికి ఉదాహరణలు. స్వీయ నియంత్రణ. స్టాయిక్స్ స్వీయ నియంత్రణను చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. భావోద్వేగాలను నియంత్రించుకోవడం, కోరికలను అణచిపుచ్చుకోవడం వంటివి స్వీయ నియంత్రణకు ఉదాహరణలు. సరళత. స్టాయిక్స్ సరళమైన జీవనాన్ని ప్రోత్సహిస్తారు. అనవసరమైన వస్తువులను వదిలివేయడం, అధిక కోరికలను తగ్గించుకోవడం వంటివి సరళ జీవనానికి ఉదాహరణలు. Stoic తత్వశాస్త్రం మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది? మానసిక శాంతి. Stoic తత్వశాస్త్రం మనం మన నియంత్రణలో లేని విషయాల గురించి చింతించకుండా ఉండటానికి సహాయపడుతుంది. దీనివల్ల మనం మానసిక శాంతిని పొందవచ్చు. సంతోషం. Stoic తత్వశాస్త్రం మనం చిన్న చిన్న విషయాలలో సంతోషాన్ని కనుగొనడానికి సహాయపడుతుంది. బలమైన సంబంధాలు. Stoic తత్వశాస్త్రం ఇతరులతో సహకారంగా ఉండటానికి, న్యాయంగా వ్యవహరించడానికి ప్రోత్సహిస్తుంది. దీనివల్ల మనం బలమైన సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. ఉత్పాదకత. స్వీయ నియంత్రణ మరియు లక్ష్యాలపై దృష్టి సారించడం వల్ల మనం మరింత ఉత్పాదకంగా ఉండగలం. Stoic తత్వశాస్త్రాన్ని మన జీవితంలో ఎలా అమలు చేయాలి? ప్రతిరోజు కొన్ని నిమిషాలు తీసుకొని మీ ఆలోచనలను పరిశీలించండి. మీ నియంత్రణలో ఉన్న విషయాలపై దృష్టి పెట్టండి. నైతిక నిర్ణయాలు తీసుకోండి. స్వీయ నియంత్రణ అభ్యాసం చేయండి. సరళమైన జీవనాన్ని గడపండి. Stoic తత్వశాస్త్రం మన జీవితానికి ఒక మార్గదర్శిగా ఉంటుంది. ఈ తత్వశాస్త్రాన్ని అనుసరించడం ద్వారా మనం మరింత సంతోషంగా, శాంతియుతంగా మరియు ఉత్పాదకంగా జీవించవచ్చు. మీరు Stoic తత్వశాస్త్రం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే ఈ పుస్తకాలు మీకు ఉపయోగపడవచ్చు.
When Things Fall Apart, a workbook on the Art of Living by Pema Chodron, The DailyStoic, three hundred sixty-six Meditations on Wisdom, Perseverance, and the Art of Living by Ryan Holiday and Stephen Hanselman.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.